హాయ్ అందరికీ, ఇదైతే సండే రోజు అండి వీడియో. ఇదైతే ఆ రోజు special pulao and chicken curry with chapati. నేనైతే చేయలేదు ఆ రోజు, నేనైతే సార పంచనీకైతే వెళ్ళిన. నేను వచ్చేటరికి అయితే బావ అయితే ఇంకా అమ్మతోటి చెప్పి చికెన్ అయితే చేయించుకున్నాడు, అంటే అత్తతోటి. చాలా అంటే చాలా బాగుంది. ఎప్పుడు నా చేతులతో తిని రొటీన్ అయిపోయింది. ఇంకా చాలా రోజుల తర్వాత అత్త చేసేటరికి అయితే ఫుల్ తినేసిండు. ఆ రోజు టేస్ట్ కూడా అంటే చాలా బాగా కుదిరింది. ఎప్పుడు మనం చేసుకొని తినేదానికంటే పక్క వాళ్ళు చేసి పెడితే చాలా బాగా తినబుద్ధి అవుతుంది కదా. నేనైతే నిండా తినేసిన, ఎందుకంటే పొద్దున ఏం తినకుండా వెళ్ళి త్రీ అవర్స్ తర్వాత సారి పంచొచ్చేటరకు ఊరంతా తిరిగేటరకు వెళ్తే ఫుల్ అలసిపోయినా. టేస్ట్ అయితే మామూలుగా లేదు. ఇంకా పిల్లలు కూడా ఫుల్గా ఆడుకున్నారు, ఏం ఏడ్చలేదు నేను కావాలని అయితే. ఇంకా మా బావ కూడా ఫుల్ అయితే తినేసిండు, చాలా బాగుంది. ఇంకా ఇంతే అండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఒక లైక్ చేయండి.